ఇప్పుడు మీ ట్రెండ్ అవుతున్న ఇమేజెస్ అనేది చూసినట్లయితే ప్రతి ఒక్క ఇమేజ్ చాలా మంది క్రియేట్ చేస్తున్నారండి. ఇప్పుడు అది ఏంది, ఇమేజ్ ఎట్లా క్రియేట్ చేసుకోవచ్చు అంటే ఏం లేదండి. ఇమేజ్ యొక్క ప్రాంప్ట్ నా యూట్యూబ్ బయోలో ఉంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి యూట్యూబ్ మీకు ప్రాంప్ట్ మన బయోలో ఉంటుంది. జస్ట్ మీరు గూగుల్ Gemini కానీ గూగుల్ ఏఐ కానీ వెళ్తే మీరు సింపుల్గా ఒక ప్రాంప్ట్ ఉంటుందండి. ఈ ప్రాంప్ట్ ఆబ్వియస్ మీరు ఇమేజ్ యాడ్ చేసిన వెంటనే మీకు ఇలాంటి ఇమేజ్ అనేది క్రియేట్ అవుతుందండి. కంప్లీట్గా మీరు ఏదైతే ఇమేజ్ అనుకుంటున్నారో ఆ ఇమేజ్ ఇక్కడ యూజ్ చేసి మీరు ప్రాంప్ట్ క్రియేట్ చేసుకోవచ్చండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా, ఎలాంటి ప్రాంప్ట్ కావాలన్నా, అంటే ఎలాంటి మీకు కొత్త కాన్సెప్ట్ మీకు అర్థమైన వీడియో నాకు పంపండి. మీకు క్లియర్గా వీడియో పంపించి మీకు మీకు ప్రాంప్ట్ పంపిస్తానండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది complete Google Gemini, Google A టూలో మీరు చేసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇప్పుడు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉంది. ఎప్పుడైతే పేడ్ అయితే అప్పుడు మనం చేసుకోలేము. ఇప్పుడు ఫ్రీ ఉన్నప్పుడు మీరు యూజ్ చేసుకొని హ్యాపీగా క్రియేట్ చేసుకోండి. Don't miss to subscribe channel. Thank you so much and don't miss.